Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ నమీబియా మధ్య మ్యాచ్లో ఇండియా నైంటీ త్రీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి తన రెండవ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. సో ఇక లాస్ట్ మ్యాచ్కి ఈ మ్యాచ్కి మిస్టేక్స్ ఏమన్నా ఉన్నాయా అంటే లాస్ట్ మ్యాచ్లో ఈ మ్యాచ్లో బ్యాటింగ్ వైఫల్యమే అని చెప్పుకోవచ్చు మరొకసారి. సో లాస్ట్ మ్యాచ్లో ఫీల్డింగ్ డిపార్ట్మెంట్లో కొన్ని క్యాచెస్ డ్రాప్ చేసినప్పటికీ ఈ మ్యాచెస్లో అంటే నిన్నటి జరిగిన మ్యాచ్లో ఫీల్డింగ్ అయితే మెరుగైంది, క్యాచింగ్ ఎఫిషియన్సీ పర్వాలేదని చెప్పుకోవచ్చు. సో మరి ఎక్కడ తడబడింది ఇండియా ఏంటి అనేది మన వివరాలకు వెళ్ళిపోదాం. అంతకంటే ముందు పాకిస్తాన్తో జరిగేటువంటి మ్యాచ్కి మన అభిషేక్ శర్మ ఆడే అవకాశాలు ఉన్నట్టుగా మనకి న్యూస్ అయితే వస్తుంది. నిన్న తను ఆడలేదు, తనకి రీప్లేస్మెంట్గా వచ్చినటువంటి సంజు శాంసన్ వచ్చిన అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. సో మరి నిన్న ఫీల్డింగ్కి కూడా వచ్చాడని ఉన్న సమాచారం కాబట్టి మేబీ పాకిస్తాన్ మ్యాచ్కి అవైలబుల్గా ఉండే అవకాశాలు లేకపోలే అని చెప్పుకోవచ్చు. సో మరి తన ట్రీట్మెంట్ కూడా సక్సెస్ అయింది కాబట్టి తను ఎంత తొందరగా ఎలెవెన్లోకి అడుగు పెడితే మనకంత మంచి శుభసూచికంగా చెప్పుకోవచ్చు. ఓకే, ఇక ఐపీఎల్కి సంబంధించిన ఒక అప్డేట్ గైస్ ఏంటంటే ఐపీఎల్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు స్టేడియంలో అంటే చిన్నస్వామి స్టేడియంలో ప్రేక్షకుల పట్ల వేరే వేరే కార్యకలాపాల పట్ల కఠిన నిర్ణయాలు తీసుకోక తప్పదు అని ఆర్సీబీ మేనేజ్మెంట్తో పాటు కేఎస్సిఏ కూడా ప్రకటించడం అయితే జరిగింది. కాకపోతే చిన్నస్వామి స్టేడియంలో మ్యాచెస్ అయితే ఉంటాయి, ఇది మాత్రం గ్యారంటీ. ఓకే, తుది నిర్ణయం అయితే వెలువడిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది నమీబియా. సూర్యకుమార్ యాదవ్ చెప్పారు టాస్ టైంలో సారీ సెకండ్ బ్యాటింగ్ టైంలో డ్యూ వస్తుంది అని చెప్పడం అయితే జరిగింది. సో అదైతే ఎక్కడ కూడా కనిపించలేని చెప్పుకోవచ్చు. సో స్టార్టింగ్ మంచి స్టార్టే వచ్చినప్పటికీ ఆ స్టార్ట్ని యూటిలైజ్ చేసుకోలేకపోయింది టీమిండియా అని చెప్పుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ ఓపెనింగ్ స్టాండ్ వచ్చినప్పటికీ Sanju Samson twenty two runs వేసి అవుట్ అయిన తర్వాత తిలక్ వర్మ వచ్చాడు వన్ డౌన్లో. మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఇద్దరు కలిసి, సూర్యకుమార్ యాదవ్ సారీ ఇషాన్ కిషన్ అదేవిధంగా తిలక్ వర్మ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. అయితే సిక్స్ పాయింట్ ఫోర్ ఓవర్స్లోనే హండ్రెడ్ అయితే స్కోర్ వచ్చినప్పటికీ సిక్స్ ఓవర్స్ పవర్ ప్లేలోనే ఎయిటీ సిక్స్ వచ్చింది. తర్వాత సెవెన్ ఓవర్స్ ముగిసేసరికి హండ్రెడ్ అండ్ ఫోర్గా ఉండింది. After power play seven overs తర్వాత వికెట్ల వికెట్ల పతనం మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు తడబాటుకు గురైన నమీబియా ఎప్పుడైతే వాళ్ళ కెప్టెన్ ఎరాస్మస్ వచ్చాడో మళ్ళీ వికెట్ల పతనం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మిడిల్ ఓవర్స్లో మాత్రం టీమిండియా చాలా వరకు తేలిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఇషాన్ కిషన్ అవుట్ అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ కొన్ని షాట్స్ కొట్టినప్పటికీ క్రీజ్లో నిలదొక్కుకోలేదని చెప్పుకోవచ్చు. ట్వెల్వ్ రన్స్ వేసి నిరాశపరిచాడని చెప్పుకోవచ్చు. సో తర్వాత తిలక్ వర్మ కూడా ట్వంటీ ఫైవ్ రన్స్కి అవుట్ అయిన తర్వాత స్టేడియం మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి ఎవరు ఆదుకునే నాదుడు అనుకుంటున్న టైంలో శివం దుబే, హార్దిక్ పాండ్యా ఇద్దరు కలిసి కొంచెం కన్స కన్సాలిడేషన్ అయితే చేశారు. ఒక టూ త్రీ అవర్స్ వరకు కన్సాలిడేషన్ అయితే చేశారు. కానీ తర్వాత ఎప్పుడైతే హార్దిక్ పాండ్యా సిక్సర్తో మొమెంటం అందుకున్నాడో ఇండియాకి మొమెంటం అయితే వచ్చింది. దాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోగలిగారు. అయితే సెవెంటీన్ ఎయిటీన్ ఓవర్స్లో మాత్రం జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ రన్స్ మాత్రమే వచ్చాయి. కానీ లాస్ట్ ఓవర్లో హార్దిక్ పాండ్యా సిక్స్ కొట్టిన తర్వాత టూ హండ్రెడ్ అండ్ ఫైవ్కి అయితే స్కోర్ చేయగలిగింది. కానీ nineteenth over twenty eighth over ఏదైతే ఉందో నమీబియా వైపు మొమెంటం మళ్ళీ షిఫ్ట్ అయిందని చెప్పుకోవచ్చు. జస్ట్ త్రీ రన్స్ ఇచ్చి ఫైవ్ వికెట్స్ కోల్పోవడం జరిగింది. సో దీన్ని బట్టి చెప్పొచ్చు బ్యాటింగ్ ఆర్డర్ చాలా వరకు స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తుంది. సో సితాంశు కోటక్ దీనిపైన వర్క్ చేస్తారనే ఆశిద్దాం గైస్. ఎందుకంటే పాకిస్తాన్ కూడా భీకరమైన ఫామ్లో ఉంది కాబట్టి చెప్పలేం. So two hundred and nine runs అయితే స్కోర్ చేయగలిగింది. ఎక్స్ట్రాస్ టెన్ ఎక్స్ట్రాస్ అయితే వచ్చాయి.
ఆ టీంలో వాళ్ళ కెప్టెన్ ఫోర్ వికెట్స్ తీశాడు ట్వంటీ రన్స్ ఇచ్చి. ఆ తర్వాత రెండు రన్అట్లు అయితే ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోగలిగారని చెప్పుకోవచ్చు. నైన్ వికెట్స్ కోల్పోయింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన యూఏఈకి సారీ నమీబియాకి థర్టీ త్రీ ఓపెనింగ్ స్టాండ్ అయితే వచ్చినప్పటికీ అర్ష్దీప్ సింగ్ వికెట్ అయితే తీసి పార్ట్నర్షిప్కి బ్రేకులు వేశారు. ఆ తర్వాత ట్వంటీ ఫైవ్ రన్స్ వేసి బ్యాటర్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ వరుణ్ చక్రవర్తి స్టీవెన్ క్యాంప్ని అవుట్ చేయడం జరిగింది. తను ట్వంటీ నైన్ రన్స్ అయితే స్కోర్ చేశాడు. తను మాత్రమే టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఎరాస్మస్ కూడా ఎయిటీన్ రన్స్ అయితే స్కోర్ చేశాడు అంత ఇంతో. వీళ్ళకి మించి ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. లాఫ్టన్ ఈటన్ మాత్రం థర్టీన్ రన్స్ చేశాడు. గ్రీన్ లెవెన్ రన్స్ చేశాడు. డబల్ డబల్ ఫిగర్స్ వరకు చెప్పాలి అంటే. సో ఎరాస్మస్ అవుట్ అయిన తర్వాత middle overs first ten overs ఒక ఎత్తు అయితే second ten overs India pull back చేయగలిగిందని చెప్పుకోవచ్చు. కాకపోతే నో బాల్స్ అనేవి దాన్ని యూటిలైజ్ చేసుకోకపోవడం నమీబియా వంతైందని చెప్పుకోవచ్చు. ఒకవేళ దాన్ని కనుక యూటిలైజ్ చేసుకొని ఉండుంటే అంత ఇంత పోటీలోకి వచ్చేదని చెప్పుకోవచ్చు. సో వరుణ్ చక్రవర్తి మంచి ఫిగర్స్ అయితే నమోదు చేశాడని చెప్పుకోవచ్చు. జస్ట్ సెవెన్ రన్స్ మాత్రమే ఇచ్చి త్రీ వికెట్స్ అయితే తీసుకోగలిగాడు. అవి కూడా మేజర్ మేజర్ ఇంపార్టెంట్ వికెట్స్ అయితే తీసుకోగలిగాడని చెప్పుకోవచ్చు. సో హార్దిక్ పాండ్యా రెండు, అక్షర్ పటేల్ రెండు, బుమ్రా, శివమ్ దూబే ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోగలిగారు. అందరికీ వికెట్లు వచ్చినాయి, ఎవరు కూడా వికెట్లెస్గా లేరని చెప్పుకోవచ్చు. శివన్ దుబేకి కూడా అది లక్ వికెట్గా వచ్చిందని చెప్పుకోవచ్చు, లాస్ట్ వికెట్. సో ఎక్స్ట్రాస్ మన వాళ్ళు ఎయిట్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వగలిగారు. ఓకే, ఇక player of the match award అయితే no doubt no surprise. Fifty two runs చేసి with the field with the ball మంచిగా ఆల్రౌండ్ షోతో ఆకట్టుకున్నటువంటి హార్దిక్ పాండ్యాకి player of the match award అయితే రావటం జరిగింది. ఇక మన సైడ్ నుంచి మిస్టేక్స్ కనుక చూస్తే బ్యాటింగ్ ఆర్డర్ కొలాప్సెస్ అనేవి మినీ కొలాప్సెస్ కాదు, మేజర్ కొలాప్సెస్ అనేవి చూస్తూ ఉన్నాం. సో దీన్ని కొంచెం అధిగమిస్తే బాగుంటుందని కోరుకుందాం. మళ్ళీ చెప్తున్నాను, బ్యాటింగ్ కోచ్ ఎవరైతే ఉన్నారో సితాంశు కోటక్, తను ఈ డిపార్ట్మెంట్ పైన చాలా వరకు వర్క్ చేయాలి. పాకిస్తాన్తో మనము చాలా వరకు అన్ని బాక్సెస్ టిక్ చేయాలని అయితే కోరుకుందాం. ఈ మ్యాచ్ గెలిచింది సరాసరి, కానీ మిస్టేక్స్ అయితే ఉన్నాయి చాలా వరకు. బ్యాటింగ్ డిపార్ట్మెంట్ తేలిపోతుంది. యుఎస్ఏలో యుఎస్ఏతో జరిగినటువంటి మ్యాచ్లో అలాగే తేలిపోయింది, నిన్న జరిగిన మ్యాచ్లోనూ అలాగే తేలిపోయింది. ఎప్పుడు కూడా ఒకరు ఆకట్టుకుంటారు, ఒకరి పైన బలోపేతం అవ్వాలి అనే విధంగా మన టీమిండియా దిగజారొద్దు. అందరూ కలిసికట్టుగా పర్ఫార్మెన్స్ చేయాలి. అందరూ కలిసికట్టుగా ఇప్పుడు ఫీల్డింగ్లో, బౌలింగ్లో వికెట్స్ ఎలాగైతే అందిస్తున్నారో బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో తలా ఒక చేయి వేస్తే మంచి స్కోరు బోర్డు పైన పుటప్ చేయగలం బో టోటల్ని. సో ఒక డిపార్ట్మెంట్లో రాకపోతే ఒక డిపార్ట్మెంట్లో వస్తుంది టీమిండియా. ఇది పెద్ద కన్సర్న్గా మారిందని చెప్పుకోవచ్చు. మరి కన్సర్న్స్ నుంచి, అవుట్ ఆఫ్ the boxes నుంచి ఆన్సర్స్ చేస్తారా సండే రోజు అనేది చూడాలి. ఓకే, మరి మిమ్మల్ని ఎవరి పర్ఫార్మెన్స్ ఆకట్టుకుంది, మీకు ఏమైనా మిస్టేక్స్ కనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I will give the reply. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Front camera. Stop.